హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఏం చేస్తారు అందరూ? తిన్నారా? మా ఛానల్ మొదటిసారి చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసేయండి. ఈరోజు ఏంటంటే మా పెసర పంట అయితే వస్తుంది. కానీ ఇది కొంచెం పలసగలిగితే మంచిగా ఉండు. మా అత్త మొత్తం అలికింది, అయినా పర్లేదు మంచిగా ఉంది. కాపుకి వచ్చింది, పెసరకాయనైతే కాసింది. నాకైతే మస్తు ఆనందం వేస్తుంది పెసరకాయని చూస్తే. ఫస్ట్ టైం పెసరేసుడు. ఎప్పుడైనా కూరగాయలు పండించుకునేటోళ్ళం, మరి మక్క వేసేటోళ్ళం, కానీ ఇంకా పెసరకాయనైతే ఇప్పుడే ఫస్ట్ టైం. ఎప్పుడు కోతులకు ఇబ్బంది అవుతుండే మక్క ఎత్తే. ఇప్పుడు కూడా కోతులు ఏం చేస్తాయో తెలియదు, కానీ మస్తు వచ్చింది, కాపుకి వచ్చింది పెసరకాయ, ఫుల్ కాసింది, వస్తుంది. ఇంకా ఏంటంటే ఇది బాగా ఒత్తయింది అన్నట్టు, దీనికి రంధ్రాలు పడ్డాయి, మొత్తం పురుగు వచ్చింది. మస్తు బాధ అనిపించింది, మొత్తం ముడతకు వచ్చింది. మందు అయితే కొట్టించిన, ఇప్పుడు పర్లేదు, కొంచెం మళ్ళీ మంచిగా కనిపిస్తుంది. ఫుల్ మంచిగా కాయనైతే బాగా కనిపిస్తుంది. ఇది ఎండినాక పెసర్లు మాత్రం ఎన్ని వెళ్తాయో చూడాలి. ఎప్పుడు మక్కనే వేసినాం, ఎప్పుడు అట్లా లేదు, కూరగాయలు అట్లా వేసినాం. ఈసారి కూరగాయలు బంద్ చేసినాం, పెసరు వేసిన, మంచిగా అనిపిస్తుంది. చూడండి ఇదంతా పెసరే. ఇదే కాకుండా ఇంకా ఇంకో ప్లేస్లో కూడా వేసిన. ఇది కొంచెం ప్లేస్ ఉంది ఇంటి పక్క కొంటే ఈ ప్లేస్ వేసినాం. మళ్ళీ ఇంటి పక్క అటుపక్క ప్లేస్లో కూడా వేసినాం అన్నట్టు, అటు మిక్స్ చేసినాం అన్నట్టు కంది పెసరు. ఫస్ట్ పెసరు వస్తుంది కదా, పెసరు వచ్చి అయిపోయినాక మళ్ళీ కంది కూడా అట్లనే ఉండి కాస్తుందని హోప్ కొద్ది వేసినాం. ఇదైతే గడ్డిలో వేసినా కూడా పెరిగింది, పర్లేదు మంచిగా వచ్చింది. ఇగో మా ఇంటి ముందు వాతావరణం చూడుర్రి, ఇక వచ్చేసింది పెసరు చూడు. ఇది కంది, ఈ కంది పంట కూడా పర్లేదు మంచిగా ఉంది. ఈ పెసరు మధ్యలో అక్కడ మొలవకపోవడానికి కారణం అంటే చింత చెట్టు ఎక్కి కోతులు కందులు వేసినాక మొత్తం ఏరుకొని తిన్నాయి మొత్తం, అందుకోసమే ఆ ప్లేస్లో మొత్తానికి మొలవలేదు. ఇదంతా మొలిసింది పెసరు. ఇంకా చూడండి ఇది కంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంది కోసమే బెనిఫిట్ ఈ ప్లేస్ ఉంచిన, కంది వేసిన అక్కడ పెసరు. కాకపోతే కొన్ని ఎక్కువ పెసర్లు ఉంటే ఇంట్లో మళ్ళీ మళ్ళీ వచ్చి దీనిలో వేసిన, మొలిసింది. ఇది కూడా కాపుకి వచ్చింది, కొంచెం లేట్ వేసినాం అన్నట్టు. ఇది పర్లేదు, ఇంకా మంచిగా ఉంది బెటర్గా దానికంటే. ఇగో మా ఇంటి ముందు వాటర్ చూడుర్రి, చెరువులాగా పోతున్నాయి. ఇంకా నిన్న నైట్ కొట్టిన వర్షానికైతే ఫుల్ చెరువులాగా ఇట్లా కనిపించింది. ఇప్పుడు కొంచెం తక్కువైంది, ఇప్పుడు మధ్యాహ్నం అవుతుంది, ఇప్పుడు కొంచెం తక్కువైంది వర్షం. వర్షం వల్ల లేకపోవట్లో కొంచెం తక్కువ ఉంది. మా పెసర చేను అయితే సూపర్ ఉంది. కాసినాక మీకైతే వీడియో పెడతా మళ్ళీ.
ఇగోండి. కానీ ఇది తొవ్వలు ఉంది, అందరూ ఎంతమంది తెంపుకొస్తారో తెలియదు. తెంపుకొని తిన్న కాడికి మిగిలింది నాకు అవుతుంది అన్నట్టు నేను తేవడానికి అవుతుంది. మస్తు అయితే కాసింది. ఇంకా చూడండి, సూపర్ ఉంది. మేమే కాకుండా ఇగో ఇది మా పెద్దత్తమ్మ వాళ్ళది, వాళ్ళు కూడా పెసరేసిర్రు. ఇక్కడ ఉన్న చుట్టుపక్కల అందరూ ఈసారి ఎందుకో కానీ అందరు లచ్చమ్మ వాళ్ళు, ఈ అత్తమ్మ వాళ్ళు, ఇక్కడ ఈ అత్తమ్మ వాళ్ళు అందరు పెసరేసిర్రు. ఈ చుట్టుపక్కల అన్ని పెసరు చేనులే, మాది కూడా పెసరు చేనే. మరి చూడండి, ఇక్కడ సైడ్లకు కందులు వేసిన, కంది చేను కూడా మంచిగా ఉంది, సైడ్లకు వేసిన అన్నట్టు. ఎక్కువ మటుకు కూరగాయలు పెట్టుకునేదాన్ని కానీ ఈసారి ఎందుకో అట్లా పెసరు చేను పెట్టుకోవాలనిపించింది, పెట్టుకున్నాం. పెసర్లు వెళ్ళినాక మాత్రం మీకు కంపల్సరీ చూపిస్తాం. పెసరు చేనులో పెసరకాయ ఏమొస్తుంది. దీన్ని ఒక్కసారి కూడా నేను కలవలేను. ఒకసారి కలిపితే బాగుండు, అందరూ ఒకసారి కలువు కలువు అని చెప్పిర్రు. కలుద్దాం అనుకున్నా కానీ నాకు టైం సరిపోలే, పొలాలు వేయడానికి పోవడానికి వీలైంది, అందుకోసం ఒక్కసారి కూడా కలవలేను. అయినా పర్లేదు, మంచిగానే ఉంది, మంచిగానే పెరిగింది, మంచిగానే కాపు అయితే కాసింది. కలవలేను కానీ గడ్డి మందు అయితే కొట్టిర్రు, పెసర్లో కొట్టే గడ్డి మందు ఉంది అని చెప్పిర్రు, అది కొట్టిర్పిచ్చినాం. కొట్టిపిస్తే మంచిగానే ఉంది. కలిపితే మంచిగా ఉండు, ఇంకా మంచిగా కాస్తుందని అందరు చెప్పిర్రు. కలవలేను నేనైతే. అయినా మంచిగానే ఇంత మంచిగా కాసింది, బాగానే కాసింది. ఇగో చూడండి, కోతుల కోసం అయితే ఒకటి బెంగ ఉంది, కోతులు ఏం చేస్తావో ఏం కథనో అని. కోతులను మాత్రం కాపాడాలి, కోతుల కోసం అయితే కావాలైతే ఉండాలి ఇంటి దగ్గరనే. మాకు కోతులు బాగా వస్తాయి ఇక్కడికి. ఇవి అయితే ఇప్పటికైతే ప్రస్తుతానికి ఏం లేవు, కాసినాక అది చేతికి వచ్చే టైంలో వస్తాయి కోతులు. అప్పటి వరకు దీన్ని ఎట్లా సేవ్ చేసుకోవాలో చూడాలి. ఇక అది సేవ్ చేసుకొని ఉంటేనేమో నాకు వస్తాయి, ఇక అది కాపాడుకోలేకపోతే కోతులు. ఏం చేద్దాం, అది కోతుల మాక నాకు మాత్రం అర్థమవుతలేదు, తెలియదు. కానీ మంచిగా ఉంది పెసర చేను అయితే, సూపర్ ఉంది. ఎట్లా కూరగాయలు పెట్టినా కూడా కోతులు ఎప్పుడు మాకు ఎప్పుడు అది కాసినాక వండుకుందామనే టైంకే తినేసేటి. ఏదో ఈసారి అయితే ఇది వేసినాం, మక్కెత్త కూడా అదే పరిస్థితి చేసినాయి. మరి పెసరు చేను వేస్తే ఏం చేస్తాయో చూద్దాం. ఇక మేమైతే ఇట్లా చూస్తున్నా, వేడి చేస్తాను. ఇక అది ఇప్పటికైతే రాలేవు కోతులు, తర్వాత చెప్పలేం. ఏమైందిరా క్రాంతి? క్రాంతి గారికి జ్వరం వచ్చింది, ఈరోజు స్కూల్కి పోలేడు. ఏమైందా నాన్న? ఎందుకు పోలే స్కూల్కి?
మరి ఎందుకు బయటకు వచ్చి కూర్చున్నావు? ఈ వాతావరణానికి మంచిగా ఉంటుందని వీడియో ఇస్తే మా క్రాంతి గాడు వచ్చి బయట కూర్చున్నాడు. ఎవరిదాకా పడుకున్నాడు, ఇప్పుడే లేచిండు. టాబ్లెట్ వేసుకున్నావా నాన్న? టాబ్లెట్ వేసుకున్నాడు, తక్కువైంది, కొంచెం తక్కువైంది. బయటకు వచ్చి కూర్చున్నాడు. ఎవరిదాకా పడుకొనే ఉంటాయి. ఇట్లా బయట వాతావరణానికి కూర్చుంటే కొంచెం తక్కువ అవుతుంది. ఈ వాతావరణం వెదర్ చూస్తే కొంచెం మైండ్ ఫ్రెష్ అవుతుంది అన్నట్టు. అందుకోసమే నేను కూడా బయటకు కూర్చోరా నాన్న అని చెప్పిన, బయటకు వచ్చిండు. మా ఆరాధ్య గాడు ఈరోజు స్కూల్కి ఒక్కతే పోయింది. అది తొందర రార్రి అని చెప్పింది తీసుకురావడానికి. మా క్రాంతి షోలేదు కదా, మా క్రాంతి పోతే పోతుండే. అదేంటో ఒక్కరు ఇద్దరు పోతే మంచిగా, ఒక్కడు పోయి అది పోకుండా అది పోతే ఇక తొందర తీసుకురా మమ్మీ, తొందర తీసుకురా అని చెప్పింది. ఈరోజు అయితే దాన్ని తొందర తీసుకురావడానికి అయితే వెళ్ళాలి. ఇంటికాడ చూడు మా ముచ్చట్లు, మా లతక్క చూడు, మా పెద్ద లతక్క అన్నట్టు. లతక్క హాయ్ చెప్పు.
హాయ్.
ఇక ఫోన్ చూసుడు, ఏం పని లేదు. ఇక నేను కూడా ఏం పని చేస్తలే, మంచిగా తినుడు, ఎంజాయ్ చేసుడు.
నేను షూటింగ్ తీసుకుంటూనే ఉంటాను మేము పొద్దుగాల.
వీణ ఫోన్ చూస్తుంది, లతక్క ఫోన్ చూస్తుంది, నేను ఫోన్ చూస్తున్నా అంతే. ఇంటికాడ ఓ బీడీలు చేసుడు లేదు, ఓ పొలాలు వేయడానికి పోలేదు మేము.
మేము ఎప్పుడు ఫోన్లు చూస్తూనే ఉంటాం మేడం.
నేను కూడా మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం. మంచిగా ఈ వాతావరణం చూడు ఎంత మంచిగా ఉందో. ఇది మా పాతిల్లు, ఇది మా పాతిల్లు. ఇక్కడ పెసరు తోట చూడుర్రి, ఇక్కడ కూడా మంచిగా ఉంది పెసరు. ఇక్కడ మా అత్తమ్మ వేసింది, ఇక్కడ మా అత్తమ్మ కలిసింది. నేను అక్కడ కలవలేను కానీ ఇక్కడ కలిసింది. మంచిగా ఉంది. ఇక్కడ కూడా మంచిగా కాసింది పెసరు. ఇంగో ఇగో చూడర్రి, ఇక్కడ కూడా మస్తు ముడుతుంది. ఇది తొందర ముడత వచ్చింది అన్నట్టు ఇక్కడ, అందుకోసం ఇట్లుంది. అది దానికి కొంచెం లేట్ వచ్చింది. దానికి దీనికి అంతా ఒకటేసారి కొట్టిర్రు మందు, ఒకటేసారి కొట్టించినాం. ఇది అంగుర్ల చెట్టు. దీనికి ఒక టిప్ చెప్పాలా ఫ్రెండ్స్, ఇది మస్తు రోజుల నుంచి ఇక్కడనే ఉంటుంది. అంగుర్లు కాసినాయి, ఒకసారి ఇంజక్షన్ వేయించిన కాసినాయి బాగానే. ఇది ఇప్పుడైతే పెరుగుతలేదు, పందిరి తీసేసినాం అన్నట్టు. రేకులు వేసుట్లా ఇది పెరగక గుత్తులు వత్తలేవు. ఇవి గుత్తులు వచ్చినాక ఇది కూడా చూపిస్తా మీకు. ఈ పెసరతో చూడ్రి, ఇది మాత్రం కొంచెం మంచిగా లేదు, అదే బెటర్ ఉంది. ఇగో కోళ్ళు, ఇవి మాయ కోళ్ళు, మా పాతింటి కాడ అన్నట్టు కోళ్ళు. ఇంకో కోళ్ళు ఉరుకుతున్నాయి. ఇవి కోళ్ళు, మాయ కోళ్ళు. మాకు కోళ్ళు ఉన్నాయి, బర్రెలు ఉన్నాయి, ఎడ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మళ్ళీ లతక్క మాత్రం మంచిగా ముచ్చట పెడుతుంది చూడుర్రి. లతక్క వీడియోలు చేయొచ్చు కదా,
బీడీలు చేద్దామంటే చేతి నొప్పికి వచ్చింది, అందుకే బీడీలు చేస్తలేను.
వర్లయ్య పోయింది, మళ్ళీ లతక్క బాగా పోయింది కదా, అందుకోసమే చూపించిన నీకు ఒక వీడియోలో పెద్ద లతక్కని.
నేను పోలేను.
ఈమెనే, ఈమె మా యారాలు, మా పెద్ద యారాలు, ఆమె ఇంకో యారాలు అన్నట్టు. మా లతక్క పోయింది, వేసి వేసి చేతులు నొప్పెట్టినాయి, ఇది ఏళ్ళకు మొత్తం ఖరాబ్ అయింది అన్నట్టు, అందుకోసమే పోతలేదు. నేను మాత్రం ఎందుకు పోతలేనంటే కొంచెం బోర్ కొడుతుంది పోయి పోయి, అందుకోసమే వరేయడానికి పోతలే.
మా ఆయన వద్దన్నాడు.
ఈ గులాబీ చెట్టు చూడు ఎంత మంచిగా ఉందో, ఇది మా యారాలోళ్ళది. సూపర్ ఉంది గులాబీ చెట్టు.
అట్లా కాదు, మా ఆయన పోకు అన్నాడు అని చెప్పి.
మా ఆయన ఎట్లాగో పోకు అన్నాడు, మా ఆయన వ్యవసాయం పోకు బీడీలు చేసుకో అని చెప్పిండు, అందుకోసమే బీడీలు చేద్దామని ఉన్నా కానీ బీడీలు అయితే చేస్తలే, మంచిగా తిరుగుతున్నా.
ఇంట్లో ఉండు, తిరుగుతున్నా, పొద్దుగల నుంచి వెళ్ళి వీడియోలు తీస్తున్నా. బర్రె కడుక్కో.
ఇగో మళ్ళీ అతక్క తిడుతుంది నన్ను, మా యారాలు తిడుతుంది. ఏం పని చేస్తుంది అంటే ఫోన్ ఒత్తుకుంటూ కూర్చుంది అంతే, ఏం లేదు. మా బావనైతే ఇంకా నన్ను మా ఆయన అయితే బీడీలు చేయమని చెప్పిండు, మా బావనైతే మళ్ళీ అతక్కన అసలు ఏం పని చేయకమని చెప్పిండు. అందుకోసం ఎంత దర్జాగా ఫోన్ పట్టుకొని చూస్తుంది కూర్చుంది చూడుర్రి.
మా బావ ఎప్పుడు మంచిగా నన్ను మంచిగా కూకోమంటాడు, అసలు నన్ను తిట్టడే తిట్టాడు మా బావ.
కూర్చోమని మంచిగా కూర్చుండి మంచిగా మంచిగా పోషిస్తుండు మళ్ళీ అతక్కను. నన్ను మా ఆయన బీడీలు చేయమన్నాడు, నన్ను కూడా మేము ఇబ్బంది పెట్టాడు, మంచిగా చూసుకుంటాడు. కాకపోతే నేనే నా ఇష్టం వ్యవసాయం చేసుడంటే, అందుకోసం వ్యవసాయానికి పోతా అద్దన్న కూడా పోయినా. అంటే ఎందుకు అద్దన అంటే నా హెల్త్ కొంచెం పోయి పోయి వీక్ అయిపోయినా అన్నట్టు, అందుకోసమే అద్దని చెప్పిండు. అయినా పోతా, కొన్ని రోజులు అయినాక మళ్ళీ స్టార్ట్ చేస్తా పోవుడు పోవుడు పోతా. ఎట్లా అంటే పత్తి కలుపు పోతా. నాకు వ్యవసాయం అంటే ఇష్టం, బీడీలు చేసుడు అంటే చేసుడు ఇష్టమే బీడీలు, కాకపోతే టైం ఎక్కువ స్పెండ్ చేయాలి. ఇట్లా మంచిగా బీడీలు చేస్తాను ఇంటికాడ ఉంటా, ఏం పని చేయ ఎక్కువ, అందుకోసమే. ఇక మళ్ళీ అదక్క చూడు,
తింటా పంట మంచిగా లచ్చమ్మా ఇక నాకు తింటా,
మళ్ళీ అదక్కనైతే బాగా పని చేస్తుంది.
ఇక వీడియోలు తీస్తుంది దా.
మా బావనైతే అద్దంటాడు, మా లతక్క వాళ్ళ బావనైతే అస్సలు అసలు పని చేయకు ఏం చేయకు ఎందుకు పని చేసుడు అని అంటాడు. మా బావనే చేసి నువ్వు సంపాదిస్తా అని చెప్తాడు, బాబా బాగా పని చేస్తాడు అన్నట్టు.
మా బావ వంట చేసి పెడతాడు నాకు.
వంట చేస్తాడని కాదు కానీ కొంచెం మనీ ఎక్కువ సంపాదిస్తాడు, అందుకోసం మళ్ళీ అదక్క కూర్చుంటుంది, ఎంజాయ్ చేస్తుంది అన్నట్టు. ఇంకా మళ్ళీ అతక్క వాళ్ళ అత్త వస్తుంది ఆమె. హాయ్ అప్ప అత్తమ్మ, హాయ్ అప్ప. ఇంకా మా అత్తమ్మ కూడా కూర్చుని ఉంటుంది. ఇక ఇద్దరు వీళ్ళు మా బావ సంపాదిస్తే అత్తమ్మను లతక్కనైతే మంచిగా ఎంజాయ్ చేస్తారు. వట్టి కానీ ఏం పని చేయరు, ఖాళీ కూర్చుంటారు. మేమైతే వ్యవసాయం పోతాం కానీ వీళ్ళైతే ఏం చెయ్యరు. అత్తమ్మ నువ్వు వ్యవసాయం చేస్తావా? ఎన్ని ఎకరాలు చేస్తున్నావు?
10 ఎకరాలు.
మా అత్తమ్మ నిజంగానే బాగా వ్యవసాయం చేస్తుంది, ఫుల్ చేస్తుంది. మేము నడిపత్తమ్మ అన్నట్టు మస్తు వ్యవసాయం చేస్తుంది. ఎంత వీక్ ఉంది చూడుర్రి, హెల్త్ బాగాలేకపోయినా కూడా ఒక 10 ఎకరాల పొలం 10 ఎకరాల పత్తి పెట్టి ఏది ఎలా తీసింది. మళ్ళీ అతక్క తెలుసా, కనీసం ఒక ఎకరం కూడా పెట్టలేదు. అయినా ఈ అత్తమ్మని చూసి ఆయన కొంచెం అందర పని చేయదు తెలుసా, మా బావ అట్లా చూసుకుంటాడు. అయ్యి అత్తమ్మనేమో బాగా చేస్తుంది, ఇగో మన అత్తక్కనేమో అసలే చెయ్యది అస్సలు. అంటే ఎకరం కూడా పెట్టుకోలేరు వాళ్ళు, వాళ్ళేమో 10 ఎకరాల దాకా పెట్టుకున్నారు. లతక్క వ్యవసాయం ఎందుకు ఎత్తలేవు?
మా ఆయన ఏకమన్నాడు.
చూసిరా అంత మా బాగా అంత మంచిగా చూసుకుంటాడు మళ్ళీ అతక్కనైతే. మస్తు ఉంటారు వాళ్ళైతే, క్యూట్ కపుల్స్ వాళ్ళైతే, వెరీ నైస్ కపుల్స్. లతక్క లతక్క.